తిరుపతి ఆర్డిఓ రామ్మోహన్ బుధవారం చంద్రగిరి నియోజకవర్గంలో పోలింగ్ బూతుల పెంపుపై రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించారు తెలుగుదేశం పార్టీ నాయకులు వారికి అనుకూలమైన ప్రదేశాలలో పోలింగ్ బూతులను ఏర్పాటు చేసుకుని దొంగ ఓట్లు వేయడానికి నిర్ణయం తీసుకున్నారని దీనిపైన తాము అభ్యంతరాలు వ్యక్తం చేసినట్టు మాజీ ఎమ్మెల్యే చివరి భాస్కర్ రెడ్డి హర్షిత్ రెడ్డి పేర్కొన్నారు కాగా ఈ సమావేశం కవరేజ్ కోసం వెళ్ళిన మీడియాపై ఆర్డీఓ రామ్మోహన్ అసహనం వ్యక్తం చేశారు చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి పోలింగ్ స్టేషన్స్ దానిపైన ఆర్డీఓ గారు మీటింగ్ పెట్టడం జరిగింది అందులో భాగంగా గత ఎన్నికల్లో మనం చూసుకుంటే ఎక్కడైతే ఓటింగ్ శాతం చాలా ఇబ్బందికర అయ్యే పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడు కొన్ని పోలింగ్ బూతులు మార్చి పెంచడం జరిగింది దాని ద్వారా ప్రజలు వాళ్ళ ఓటు హక్కును స్వచ్ఛనంగా అదేవిధంగా వాళ్ళకు అనుకూలంగా వినియోగించుకోవడానికి కన్వీనియంట్గా చేయడం జరిగింది ఇప్పుడు ఏదైతే కొన్ని పోలింగ్ స్టేషన్స్ మారుస్తున్నారో దానివల్ల ప్రజలకి అసౌకర్యమైనటువంటి కార్యక్రమాలు ఎక్కువ ఉన్నాయి ఎందుకంటే చాలా బూతులు చూసుకుంటే ప్రజలకి పోవడానికి కనీసం దారి లేకుండా ఆ పోలింగ్ స్టేషన్స్లో కొన్నింటిలో మినిమం సదుపాయాలు లేకుండా పవర్ కానీ అదేవిధంగా వాటర్ కానీ టాయిలెట్స్ కానీ చిన్న చిన్న గ్రామ సచివాలయ చిన్న చిన్న బిల్డింగ్స్లో పెట్టడం జరుగుతుంది ఎంపీపీ స్కూల్ నుంచి కాబట్టి అవన్నీ కూడా మేము ఆర్డిఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఏదైతే పోలింగ్ స్టేషన్స్ ముందు జరుగున్నాయో పోలింగ్ జరుగున్నాయో అదే పోలింగ్ స్టేషన్లో అక్కడే పెట్టి మార్చకుండా జన ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయడం చేయాలనేసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే ఆడియో గారు ఆర్డియో గారు కూడా పాజిటివ్గా స్పందించారు ఖచ్చితంగా ఈ పోలింగ్ స్టేషన్లో ప్రజలకి ఎక్కడైనా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా మేము మా పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం ప్రజలు వాళ్ళ ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకోవడానికి మేము ఎంత దూరమైనా పోతాం కొన్ని మన్ కొన్ని చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది చూసుకుంటే సుమారు మన నియోజకవర్గంలో ఏడు నియో ఏడు పోలింగ్ స్టేషన్లో రీపోలింగ్ చేయడం జరిగింది రామచంద్రపురంలో ఇప్పుడు అదే విధంగా అక్కడున్న పోని ఎస్సీ ఎస్టీ ఏవైతే కాలనీస్లని కొన్ని గత దశాబ్దాలుగా ఓటు వేయకుండా వాళ్ళంతా కూడా అప్పర్ క్యాస్ట్ వాళ్ళు ఈ రోజున వాళ్ళందరినీ కూడా ఓటు వేయకుండా చేస్తుంటే మొన్నటి మొన్న ఎన్నికల్లో వాళ్ళన్ని కూడా సపరేట్ చేయించి వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి అనుకూలంగా చేసిన ఇప్పుడు అవన్నీ కూడా మళ్ళీ పాత స్టేషన్లుగా మార్చి వాళ్ళందరినీ కూడా ఓటు వేయకుండా వాళ్ళని వన్ సైడ్ ఓటింగ్ బూత్ని క్యాప్చర్ చేసే విధంగా చేస్తున్నారు ఖచ్చితంగా వీటిపైన ఎస్సీఎస్టీ వర్గాల పైన మేము ఎప్పుడూ పోరాడతాం ఈ బూతుల్ని ఎక్కడ మార్చకుండా ఏవైతే ఇప్పుడు ఉన్న పోలింగ్ స్టేషన్లోనే అక్కడే పెట్టి మెయిన్ ఎస్సీఎస్టీ వాళ్ళకి ఓటు హక్కు వినియోగ ఇచ్చే విధంగా మేము పోరాడుతామని కూడా తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు సుమారు వాళ్ళు ముప్పై నుంచి ముప్పై పైన బూతులు వాళ్ళు మారుస్తున్నారన్న ఎందుకంటే చాలా పోలింగ్ స్టే బూతులు కూడా చూసుకుంటే ఎక్కడో ఒక ఊర్లో గత నలభై సంవత్సరాలకు జరుగుతున్న ఒక పోలింగ్ స్టేషన్ని ఇప్పుడు వెంటనే మార్చడం జరుగుతుంది అక్కడ ఏమవుతుందంటే అది కూడా ఏంటంటే మేజర్ ఊరు కాడున్న దాన్ని చిన్న హ్యాబిటేషన్లో వాళ్ళకి ఏవైతే కొన్ని పార్టీలకి కన్వీనియంట్గా ఉన్న బూతుల్లో పెట్టడం అది నిజంగానే దుర్మార్గం అనేది మళ్ళీ చెప్పడం జరిగింది ఖచ్చితంగా దానిపైన యాక్షన్ అని తీసుకుంటాను